Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 96 నెలల డిఏ బకాయిలు ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అండి. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం కీలక శుభవార్తలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు సంక్రాంతి పండుగకు ముందు తమకు పెండింగ్ బకాయిలపై ఒక శుభవార్త అందుతుందని అయితే ఆశిస్తున్నారు. 2018 నుంచి 2023 వరకు గల డిఏ బకాయిల విషయాన్ని పరిశీలించినట్లయితే సుమారుగా 96, 94 నెలలకు సంబంధించిన డిఏ బకాయిలు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకు ఈ చెల్లింపులు వారైతే ఎదురు చూస్తున్నారండి. సో మిగతా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏ, డిఆర్ బకాయిలు సుమారు 20,000 కోట్ల వరకు ఉంటాయని అయితే అంచనా. సంక్రాంతి పండుగకు డిఏ చెల్లింపుల డిమాండ్లు. 2024 సంక్రాంతి పండుగ కానుకగా జనవరి మరియు జూలై డిఏల చెల్లింపులు చేయాలి అని ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. తమ పెండింగ్ డిఏలపై ప్రభుత్వం త్వరగా స్పందించాలని కోరుతున్నారు. కానీ ఇప్పటివరకు ఈ విషయంలో ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. సంక్రాంతి సమీపిస్తున్న వేళ కనీసం ఒక శుభవార్తను ప్రకటించాలని ఉద్యోగులు ఆశిస్తున్నారు. ఎంటీఎస్ మినిమం టైం స్కేల్ అమలు కొత్త ఉత్తర్వులండి. సో ఎంటీఎస్ కింద విశ్వవిద్యాలయం మరియు సొసైటీలలో పనిచేస్తున్న ఒప్పంద సిబ్బందికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుంది. 2014 నుంచి 2019 మధ్య ప్రభుత్వ హయాంలో అమల్లోకి వచ్చినటువంటి ఈ ఎంటీఎస్ తాజాగా ఆమోదం పొందిందనమాట. సో అయితే జగన్ ప్రభుత్వ హయాంలో ఈ పథకాలు ఆపివేయడం, అమలు నిలిపివేయడం జరిగింది. తాజాగా కూటమి సర్కార్ ఈ పథకాన్ని తిరిగి అమలు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఆర్థిక శాఖ అనుమతి పొందిన పోస్టులలో పనిచేస్తున్న సిబ్బందికి మాత్రం ఇది వర్తించదు. ఇక ప్రత్యేక సౌకర్యాలు, సెలవులు మరియు ఎక్స్గ్రేషియా. ఇటీవల ప్రభుత్వ ఉద్యోగులకు ప్రత్యేక సెలవులు మరియు ఎక్స్గ్రేషియా సౌకర్యాలను అయితే ప్రభుత్వం కలిగిస్తుందండి. సో ప్రస్తుతం అయితే 180 రోజులుగా ఉంది. ఎక్స్గ్రేషియా ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు, సాధారణంగా మరణిస్తే 2 లక్షల వరకు అయితే ఉంటుంది. ఉద్యోగుల డిమాండ్లు, డిఏ బకాయిలు విడుదల. మొత్తం 94 నెలల డిఏ బకాయిలను తక్షణమే విడుదల చేయాలని కోరుతున్నారు. సిపిఎస్ రద్దు, పాత పెన్షన్ విధానాన్ని తిరిగి తీసుకురావాలని అభ్యర్థిస్తున్నారు. ఎక్స్గ్రేషియా పథకం మరింత విస్తరించి ప్రతి ఉద్యోగికి అందేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగుల విజ్ఞప్తి. ఉద్యోగులు తమ పట్ల ఉన్న పెండింగ్ సమస్యలను పరిష్కరించి సంక్రాంతి పండుగకు కనీసం కొన్ని శుభవార్తలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. త్వరలో మరిన్ని శుభవార్తలు వస్తాయనే ఆశలతో అయితే వారు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.